హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, వ్యవసాయానికి సంబంధించిన అన్ని అంశాలను మన ఛానల్ నుంచి అందిస్తున్నానండి. మీరు ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. అలాంటిది ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనేది రెండు కొత్త పథకాలను ప్రవేశపెట్టింది. దేశంలో సుస్థిర వ్యవసాయానికి ప్రోత్సాహంగా ఆహార భద్రత లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అత్యంత కీలక నిర్ణయం తీసుకుంది. లక్ష కోట్లకు పైగా వ్యయంతో రెండు వ్యవసాయ పథకాల అమలుకు ఆమోదం తెలిపింది. ప్రధాని modi అధ్యక్షతన గురువారం cabinet సమావేశమైంది. ఇందులో ప్రధానమంత్రి రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, కృషోన్నతి యోజనలకు పచ్చజెండా ఊపిందండి. కేంద్ర వ్యవసాయ శాఖ కింద అమలవుతున్న దాదాపు పద్దెనిమిది పథకాలను హేతుబద్ధీకరించి ఇంకా రెండు కొత్త పథకాల పరిధిలోకి తీసుకురానున్నారు. ఈ పీఎంఆర్కేవీవై సుస్థిర వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు ఉద్దేశించింది. కేవై ఆహార భద్రత, వ్యవసాయం సంసమృద్ధికి నిర్దేశించింది. మొత్తము ఒక లక్ష పదమూడు వందల ఇరవై ఒక్క కోట్లతో అమలు చేయనున్నారు. దీంట్లో కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదిత వ్యయము అరవై తొమ్మిది వేల ఎనభై ఎనిమిది కోట్లు కాగా రాష్ట్రాలది ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు అండి. అలానే యాభై ఏడు వేల డెబ్బై నాలుగు కోట్లను ఆర్కేవీవైలో నలభై నాలుగు వేల రెండు వందల నలభై ఆరు కోట్లను కేవీ కింద కేటాయించనున్నారు. పాత పద్దెనిమిది పథకాలను కలిపి కొత్త స్కీముల కింద రాష్ట్రాల ద్వారా అమలు చేస్తారు. తద్వారా ఇప్పటికే ఉన్న పథకాల ప్రయోజనాలను కొనసాగించినట్లు అవుతుందని కేంద్ర వ్యవసాయ శాఖ తెలిపింది. పథకాల హేతుబద్ధీకరణ ద్వారా రాష్ట్రాల వ్యవసాయ రంగానికి సంబంధించి సమగ్ర వ్యూహ పత్రాన్ని సిద్ధం చేసేందుకు అవకాశం ఇచ్చినట్లు పేర్కొంది. ఒకే విధమైన రెండు పథకాల డూప్లికేషన్కి ఇంకపై ఉండదని వివరించింది.